చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్లో కూడా వర్షాలు పడుతున్నాయి కదా, ఇలాంటి టైంలో ఈ ఆనియన్ పకోడా చేసుకొని తింటే ఉంటుంది. ఇంత క్రిస్పీ టేస్టీ అయిన ఆనియన్ పకోడా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను ఈజీ వేలో. ఫస్ట్ అయితే ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని దాన్ని ఇలా పొడవుగా చీలికల్లా కట్ చేసుకోవాలి సన్నగా. మీరు ఎంతమందికి చేస్తున్నారో దాన్ని బట్టి ఆనియన్స్ ఇంగ్రీడియంట్స్ పెంచుకోవచ్చు. ఈ ఆనియన్ పకోడాకి పెద్ద ఏమీ మనకు కొలతలేమి అక్కర్లేదు. ఫస్ట్ అయితే ఆనియన్స్ తీసుకొని దాంట్లో తగినంత ఉప్పు వేసి ఆనియన్స్ ని బాగా వాటర్ వచ్చేంత వరకు మెత్తగా నలుపుకోవాలి. ఆనియన్స్ ని బాగా చేత్తో నలుపుకున్న తర్వాత నాలుగు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు బియ్య పిండి వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. పకోడీ పిండి ఈ కన్సిస్టెన్సీ రావాలి, అస్సలు వాటర్ యాడ్ చేయొద్దండి. ఆనియన్స్ నుంచి వచ్చిన వాటరే సరిపోతుంది దీనికి. తర్వాత దీనిలో చిటికెడంతా వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. నేను చెయ్యి మండుతుందని చెప్పి లాస్ట్లో యాడ్ చేశాను, మీరు కావాలంటే ఫస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కట్ చేసిన కరివేపాకు కూడా వేసి ఇంకొకసారి బాగా కలుపుకోవాలి పిండిని మొత్తం. ఇలా జీడిపప్పు, పల్లీలు ఇవేమి యాడ్ చేయకండి. అసలు పకోడీ అయితే ఇదే ఇంగ్రీడియంట్స్, మీకు కావాలి అంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా పకోడీ పిండిని కొంచెం కొంచెంగా ముద్దలుగా కాకుండా స్ప్రెడ్ చేస్తూ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదు, ఎందుకంటే శనగపిండి కదా తొందరగా మాడిపోతాయి. పకోడీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇదైతే నార్మల్ స్నాక్స్ కోసం తినడానికి, ఇలా కాకుండా కర్రీ కోసం వేసుకునే పకోడీ కూడా ఉంటుంది. అది కూడా సేమ్ ప్రాసెసే, కాకపోతే కొంచెం పిండి ఎక్కువ యాడ్ చేసుకోవాలి, వాటర్ యాడ్ చేసుకొని. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.